హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఈరోజు సాక్షి పేపర్లో, ఇతర న్యూస్ పేపర్లో, అన్ని న్యూస్ పేపర్లో వచ్చాయి ఫ్రెండ్స్. మరి టెట్ గురించి ఏమని సమాచారం ఇచ్చారు, అదేవిధంగా DSC notification ఎప్పుడు, సిలబస్లో ఏవైనా మార్పులు ఉంటుందా, ఈ త్రీ కాన్సెప్ట్స్ను బేస్ చేసుకొని మనం ఈ వీడియోలో చూద్దాం. మరి టెట్ నోటిఫికేషన్ అయితే క్లియర్గా ఇచ్చారు. మరి DSC notification కంటిన్యూషన్లో ఉంటుందా, మరి ఆఫ్టర్ ఎలక్షన్స్ ఉంటుందా అనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి సిలబస్ పైన ఒక్కసారి అవగాహన కూడా చూద్దాం. దానికన్నా ఫ్రెండ్స్, మరి DSC prepare అయ్యేటువంటి వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మనము టెట్తో పాటు మధ్యలో టెట్ నోటిఫికేషన్ వచ్చినా కానీ టెట్తో పాటు తర్వాత DSC, మరి కంటిన్యూషన్లో DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. అంటే టెట్తో పాటు ఫస్ట్ టెట్ సిలబస్ కంప్లీట్ చేస్తాము, తర్వాత DSC syllabus complete చేయడం అయితే జరుగుతుంది. సో టెట్తో పాటు DSC మనము క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫుల్ కోర్స్ ఆల్ సబ్జెక్ట్స్ అనమాట. ఫస్ట్ టెట్ సిలబస్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఉంటుంది. 40 డేస్లో కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్ టెట్ సిలబస్ అనేది. అది షెడ్యూల్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో రిలీజ్ చేశాను. I mean ఎలా ఉంటుంది అనేది కూడా. టెట్ సిలబస్ మొత్తము 40 డేస్లో కంప్లీట్ అవుతుంది. తర్వాత DSC syllabus conduct చేయడం అయితే జరుగుతుంది. DSCలో మనకు విద్యా దృక్పథాలు కానీ, జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ అవి కొత్తగా యాడ్ చేసినవన్నీ మళ్ళీ మీకు DSC syllabus కూడా ఇదే ఫీజులోనే కవర్ చేయడం అయితే జరుగుతుంది. కేవలం 40 డేస్లోనే మీరు ఒక షెడ్యూల్ ప్రకారము కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి, రివిజన్ చేసుకునే వారికి, ఎస్పెషల్లీ రివిజన్ చేసుకునే వారికి, ఆల్రెడీ కోచింగ్కి వెళ్ళి వచ్చి రివిజన్ ప్రాక్టీస్లో ఉండే వారికి, కొత్తగా ప్రిపేర్ అయ్యే వారికి బాగా యూజ్ అవుతుంది. డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. మరి ఆ షెడ్యూల్ ఏంటో చూద్దాం. తర్వాత టెట్ నోటిఫికేషన్ గురించి కూడా చూద్దాం. మరి కేవలం ఈ బ్యాచ్ వరకే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ బ్యాచ్ వరకే కేవలము 500 రూపీసే ఇస్తున్నాము. నెక్స్ట్ బ్యాచ్ నుంచి టెట్కు 800 రూపీస్, టెట్ ప్లస్ DSC రెండింటికి, అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఓన్లీ టెట్కు 800 రూపీస్ ఉంటుంది. టెట్ ప్లస్ DSCకి అయితే 1200 రూపీస్ ఉంటుంది. మరి ఈ బ్యాచ్కి, స్పెషల్ బ్యాచ్కి కేవలము 500 రూపీస్కి మాత్రమే ఆఫర్ ఇచ్చాము. మరి 30th నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఈ ఆఫర్ కేవలము 2 రోజులు మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోజు రేపు మాత్రమే ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా మీరు ఇప్పుడే జాయిన్ కాగలరు. మరి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇంత మంచి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఆలస్యం చేయవద్దు. 29th కాబట్టి ఈ రోజే జాయిన్ కాగలరు. సో 28th, 29th ఈ 2 రోజులు మాత్రమే ఆఫర్, అది కూడా లిమిటెడ్ అడ్మిషన్స్ కాబట్టి మరి ఇప్పుడే మీరు జాయిన్ కాగలరు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా వాట్సాప్ నెంబర్ ఇదే, నాకు కాల్ చేయాల్సిన నెంబర్ కూడా ఇదే. నెంబర్ సేవ్ చేసుకోండి. మరి ఎవరైనా 500 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి 8074, ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. 177322 PhonePe or Google Pay number friends ఇది 8074177322, P Lakshmidevi అని వస్తుంది. 500 రూపీస్ ఈ నెంబర్కు పే చేసి పైన నా నెంబర్ చెప్పాను కదా, నా నెంబర్ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే నేను యాడ్ చేస్తా. మీకు 30th నుంచి షెడ్యూల్ ఉంటుంది. మరి ఆ షెడ్యూల్ కూడా ఏ విధంగా ఉంటుందో కూడా క్లియర్గా చెప్తా. నెంబర్ సేవ్ చేసుకోండి, ఓకేనా? 8074177322 PhonePe or Google Pay number. నాకు కాల్ చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 8341949272. మరి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే టెట్ నోటిఫికేషన్ DSC discuss చేసే ముందు అసలు ప్రాసెస్ తెలియకుండా మిమ్మల్ని జాయిన్ కావడం అనడం బాగోదు కాబట్టి 30th నుంచి బ్యాచ్ స్టార్ట్. మరి 30th schedule వచ్చేసరికి మ్యాథ్స్, తెలుగు, సైకాలజీ 3 సబ్జెక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అదేంటి మిగతా సబ్జెక్ట్స్ ఉండవా? I mean EVS, science, social, English, methods ఉండవా అంటే ఉంటాయి ఫ్రెండ్స్. అవి కూడా మధ్యలోనే ఆ 3 టాపిక్స్ని కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మనకు తెలిసిన టాపిక్సే కదా. మరి టెట్లో సిలబస్ మీకు తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, ఈవీఎస్, సైన్స్, సోషల్ ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, మెథడ్స్ ఉంటాయి. మనకి ఇక్కడ మ్యాథ్స్, తెలుగు, సైకాలజీ ఇక్కడే యాడ్ చేసాము. దాంతోగా పెడగాజీ కూడా యాడ్ చేస్తాం. దీంతో సైకాలజీ, తెలుగు మెథడ్స్ కూడా వచ్చేస్తాయి. Next tri methods, EVS, science, social, English కంటిన్యూషన్లోనే మధ్యలో యాడ్ చేస్తాము. మొత్తం 40 డేస్ షెడ్యూల్లో మీకు మొత్తం సిలబస్ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు షెడ్యూల్స్ కూడా ఒక్కసారి చూడొచ్చు, 31 షెడ్యూల్. అంటే ఇలా షెడ్యూల్ ప్రకారం ఇవ్వడం వల్ల మీకు ఏమవుతుందంటే ఆ రోజు ఆ టాపిక్స్ కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి తపనతో ప్రిపేర్ అవుతారు. మేము క్లాసెస్ కూడా ఇస్తాము, మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉంటే హ్యాపీగా ప్రిపేర్ కావచ్చు. మనం క్లాసెస్ ఇస్తాము, అదే ఆ టాపిక్ను బేస్ చేసుకొని, ఆ లెసన్ బేస్ చేసుకొని ఎగ్జామ్స్ కూడా ఇస్తాం. కాబట్టి మీకు క్లాసెస్, ఎగ్జామ్స్ రెండు ఉంటాయి. మీరు క్లాస్ విన్న తర్వాత లేదా ప్రిపేర్ అయిన తర్వాత ఆ టాపిక్ పైన ఎగ్జామ్ రాస్తే మీరు ఆ టాపిక్ పైన ఎంతవరకు గ్రిప్ సాధించారు అనేటువంటి ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. సో సిలబస్ అయిపోయిన తర్వాత లాస్ట్లో మొత్తం సిలబస్ ఏ విధంగా ఉంటుందో దానికి అనుగుణంగా గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. చూడండి, ఇలా ఇండివిజువల్ సబ్జెక్ట్స్ గ్రాండ్ టెస్ట్ రాస్తే మీ ప్రిపరేషన్ ఎంత స్టాండర్డ్లో ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. మీరు టెట్ ప్రిపరేషన్తోనే DSC preparation కూడా స్టార్ట్ చేసినట్టే. ఎందుకని ఈ సిలబస్ మొత్తము DSCలో ఉంటుంది, మనము క్లాసెస్ అవన్నీ కూడా DSC స్టాండర్డ్లోనే కాబట్టి మీకు టెట్ ప్రిపరేషన్ మొత్తము DSC ప్రిపరేషన్కి 100% అయితే యూజ్ అవుతుంది. ఇది మన ప్రాసెస్. మరి 2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్, ఇది ఈరోజు సాక్షి పేపర్లో ఇచ్చినటువంటి న్యూస్ ఫ్రెండ్స్. ఇది మరి సాక్షి పేపర్లో వచ్చినటువంటి న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, రాష్ట్రంలో బీఎడ్, డిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులకు మరో శుభవార్త. త్వరలో DSC notification ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వము ఒక పక్క ఏర్పాటు చేస్తూనే మరోవైపు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహించేందుకు సన్నద్ధమవుతుంది. ఈ మేరకు విద్యాశాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. అంటే ఓవరాల్గా దీని యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే 1-2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్ ఇస్తాము అనేది మొదటి రూలు. రెండవ రూల్ ఏంటి అంటే ఈ పేపర్లో వచ్చినటువంటి మ్యాటర్ మొత్తం గురించి చెప్తున్నా. రెండవది ఏంటి అంటే బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు లాస్ట్ టెట్ నోటిఫికేషన్లో పేపర్ 1, పేపర్ 2 రెండు రాశారు బిఎడ్ చేసిన వాళ్ళు. బట్ ఇప్పుడు బిఎడ్ చేసిన వాళ్ళు కేవలము పేపర్ 2కి మాత్రమే ఎలిజిబుల్, అంటే ఎస్జిటి రాసుకోవడానికి ఎలిజిబిలిటీ లేదు అని క్లియర్గా స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. అంటే స్కూల్ అసిస్టెంట్ బిఎడ్ చేసిన వాళ్ళు పేపర్ 1 ఎస్జిటి రాయడానికి అనర్హులు అనేటువంటి పాయింట్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఇచ్చాడు. బిఎడ్ చేసినటువంటి అభ్యర్థుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు లాస్ట్ టైం పేపర్ 2లో డిగ్రీలో 45% ఉండి బిఎడ్ చేసిన వాళ్ళు అర్హులు అని ఇచ్చాడు. దాన్ని సడలింపు చేసి డిగ్రీలో 45% కాదు, డిగ్రీలో 40% వచ్చిన వాళ్ళు కూడా, డిగ్రీలో 40% వచ్చి బిఎడ్ చేసిన వాళ్ళు పేపర్ 2 అర్హులు. అంటే ఇది ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారనమాట. ఓకేనా, వన్ టైం ప్రాసెస్ అనమాట. ఈ ఒక్కసారి మాత్రమే అవకాశం ఇచ్చారు. అంటే ఇక్కడ ఏంటి, డిగ్రీలో 40% వచ్చి బిఎడ్ చేసిన వాళ్ళు పేపర్ 2 రాసుకోవచ్చు. అది కూడా ఎవరు, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు మాత్రమే అనేటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా, మరి టెట్ షెడ్యూల్ అవన్నీ మనకు తెలుసు కదా, వాటి గురించి మనము చూడొచ్చు. ఓకేనా, 1 నుండి 5వ తరగతి బోధన ఉద్దేశించి పేపర్ 1 రాసే అభ్యర్థులు, ఓకేనా, దాని గురించి కంటిన్యూషన్లో మనము ఒక్కసారి చూద్దాం. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, 1-2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉంది అనేటువంటి వార్త అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇక్కడ మనము మెయిన్ కాన్సెప్ట్ చెప్పాం కదా ఒకటి, ఏంటది మెయిన్ కాన్సెప్ట్లో మీకు టెట్ నోటిఫికేషన్ అంటే ఇప్పుడు చెప్పాను, టెట్ నోటిఫికేషన్ 1-2 రోజుల్లో రావడానికి ఛాన్సెస్ ఉంది, క్లియర్గా సాక్షి పేపర్లో కూడా వేశారు. నెక్స్ట్ మరి DSC ఎప్పుడు, I mean TET exam రాసిన, I mean TET exam conduct చేసిన తర్వాత DSC ఇస్తారా, మధ్యలోనే DSC ఇవ్వడానికి ఛాన్సెస్ ఉందా అంటే, పోయినసారి మనము తెలంగాణలో కూడా ఇదే ప్రాసెస్ చూసాము. టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసి టెట్ నోటిఫికేషన్ ఇంపార్టెంట్ డేస్ ఒక 1 వీక్ తర్వాత DSCకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేస్ కూడా ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. అంటే టెట్ మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత, I mean TET exam పెట్టి రిజల్ట్ ఇచ్చి తరువాత DSC కాకుండా, ఓకేనా, టెట్ నోటిఫికేషన్ తర్వాత DSC notification కాకుండా టెట్ ఇంపార్టెంట్ డేస్ ఇచ్చి ఒక 1 వీక్ గ్యాప్లో DSCకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేస్ కూడా ఇచ్చేసి టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్లోనే DSC exam conduct చేయడానికి ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఆ ప్రాసెస్సే గవర్నమెంట్ ఫాలో కావచ్చు అనేటువంటి ఆలోచనలు అయితే మనము ఊహించుకోవచ్చు. మరి ఎన్ని డేస్ గ్యాప్ ఇస్తారు అంటే ఎలక్షన్స్ టైం కాబట్టి ఎక్కువ గ్యాప్ ఉండదు ఫ్రెండ్స్. మరి టెట్కు మహా అయితే 40 to 45 days, తర్వాత ఇంకొక 10 డేస్ ఎక్స్ట్రా వేసుకున్న 50 to 55 days అంటే DSC పరంగా. సో రెండు ఒకేసారి ఛాన్సెస్, రెండు ఒకేసారి అయిపోతాయి. మరి ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, గోల్డెన్ ఛాన్స్. ఇంకో విషయం చెప్తున్నా, పోస్టుల సంఖ్య కూడా 10,000 ప్లస్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. పోస్టుల సంఖ్య కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే జనవరిలో రిటైర్మెంట్ స్టేజెస్ ఉన్నాయి, జనవరి చివరిలో రిటైర్మెంట్ స్టేజెస్ ఉన్నాయి. ఆ రిటైర్మెంట్ స్టేజెస్ కూడా ఈ నోటిఫికేషన్కే యాడ్ చేశారు అనుకోండి, లక్కీ. ఓకేనా? మనకు పోస్టుల సంఖ్య 15,000 కూడా రావడానికి ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఈ అవకాశాన్ని అయితే మీరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ సిలబస్లో ఏవైనా మార్పులు ఉంటాయా ఫ్రెండ్స్? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత క్లియర్గా నోట్ పాయింట్ ఇస్తాడు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఓల్డ్ సిలబస్ చదవాలి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు న్యూ సిలబస్ చదవాలి అనేది క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎస్జిటికి అభ్యర్థులు టెట్ పరంగా అయితే మాత్రము థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా ఉండండి. సో మీకు ఎటువంటి చేంజెస్ లేదు, ఎందుకంటే 8th class last year change అయింది కాబట్టి 8th class వరకు పక్కాగా ఫాలో అవ్వండి, థర్డ్ టు 8th class వరకు. బట్ 9th continuation topics చదువుకుంటే బెటర్ ఫ్రెండ్స్, ఎందుకంటే 1-2 మార్కులు కూడా 9th continuation topics ఏవైతే ఉంటాయో వాటిని అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి 8th వరకు పూర్తిగా చదివి 9th continuation topics చదువుకోండి టెట్ పరంగా. నెక్స్ట్ DSC పరంగా వచ్చేసరికి జీకే, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలతో పాటు థర్డ్ టు 8th class వరకు పూర్తిగా, అంటే ఇంకా టెట్కి ఏదైతే చదివారో ఆ టెట్టులో చదివినటువంటి ప్రతి అంశము డిఎస్సిలో ఉంటుంది. ఎక్స్ట్రాగా 9th class కూడా పూర్తిగా చదువుకోవడం అయితే మంచిది. అంటే కంటిన్యూషన్ టాపిక్స్ టెట్ వరకు ఫాలో అవ్వండి 9th. But డిఎస్సికి వచ్చేసరికి 9th class కొంచెం మొత్తం చదువుకుంటే మీకు ఏ హాఫ్ మార్క్ కూడా మిస్ కాకుండా అయితే ఉంటుంది. ఇది ఎస్జిటి పరంగా. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, టెట్టుకు థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు పక్కాగా చదువుకోండి. థర్డ్ క్లాస్ నుంచి 10th class, sorry 6th నుంచి 10th వరకు, 6th నుంచి 10th వరకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు. మరి ఇంటర్మీడియట్లో మెయిన్గా లింకప్ టాపిక్స్ ఏవైనా ఉంటే అవి కవర్ చేసుకుంటే మంచిది. ఓకేనా? టెట్ పరంగా. DSC పరంగా వచ్చేసరికి 6th to 10th వరకు మొత్తం చదువుకొని ఇంటర్మీడియట్ సిలబస్ కూడా మొత్తం కవర్ చేసుకోవడం అయితే మంచిది. ఎందుకంటే డిఎస్సిలో ఏ హాఫ్ మార్క్ కూడా మిస్ కాకుండా ఉండాలి కాబట్టి. అది సిలబస్ మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సిలబస్కు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ఇస్తారు కాబట్టి అప్పుడు మనం క్లియర్గా దాని గురించి అయితే తెలుసుకుందాము. ఇది మరి ఈ న్యూస్లో DSCకి సంబంధించి కంటిన్యూషన్లో ఉంటుందా, లాస్ట్లో ఉంటుందా? మరి టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి ఆలస్యం చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, లేదా 500 రూపీస్ పే చేయాలి అనుకుంటే ఇప్పుడే పే చేసేయండి, మళ్ళీ లేట్ చేయొద్దు. ఎందుకంటే వెంటనే నోటిఫికేషన్ కాబట్టి మనము ఈరోజు రేపే అడ్మిషన్స్, మనమేమి నెక్స్ట్ డేనే బ్యాచ్, ఆ బ్యాచ్ షెడ్యూల్స్ కూడా ఇచ్చాము. మరి మీకు ఆ బ్యాచ్ షెడ్యూల్స్ కూడా సెండ్ చేస్తా, మీరు టైం వేస్ట్ కాకుండా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇప్పుడు జాయిన్ అయ్యారనుకోండి, మీకు కొన్ని షెడ్యూల్స్ ఇచ్చేస్తా, టైం వేస్ట్ కాకుండా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఈ మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు.